యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభాత జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.
ఒక్క నిమిషం అట్లా ఉండండి. కనపడుతుందా?
తీయండి.
ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకి, కదిరి నియోజకవర్గ ప్రజలకి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలితమే ఈరోజు మేమంతా ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మాకు ఇండిపెండెన్స్ వస్తే రాజ్యాంగం గణతంత్ర దినోత్సవం అనే పదం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన వచ్చింది. అదే ఈరోజు మేమంతా జరుపుకుంటున్నాం. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగం ఎలా ఉండాలి, ఈ భారతదేశంలో ప్రజలు ఎలా బతకాలి, ప్రతి ఒక్కరికి ఎలా రైట్స్ ఉండాలి అనే దానిపైన అధ్యయనం చేసి ఆయన రాసిన రాజ్యాంగం అమలు చేసిన రోజు జనవరి ఇరవై ఆరవ తేదీ. దానికే మేము గణతంత్ర దినోత్సవం అని చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈ రాజ్యాంగం, ఇదే రాజ్యాంగం భారతదేశంలో అమలు కావాలని, ఎలాంటి పరిస్థితుల్లో రెడ్ బుక్ రాజ్యాంగం కానీ మరో రాజ్యాంగం ఎవరన్నా ఏర్పరిచే ఆలోచనలో ఉంటే అది విరమింపజేసుకుని, ఏదైతే రెండు సంవత్సరాలు దాదాపు మూడు సంవత్సరాలు కష్టపడి రాసిన రాజ్యాంగమే భారతదేశం భారతదేశంలో అమలు కావాలని కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అని అమలు చేస్తున్నారు. ఆ రెడ్ బుక్ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి వారి హక్కులను కాలరాస్తుంది. అలా కాకుండా ఆ రెడ్ బుక్ రాజ్యాంగం వాళ్ళ ఇండ్లలో పెట్టుకొని భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు రాసిన బుక్కుని, అది బుక్కు కాదు ఒక గ్రంథం, ప్రతి ఒక్కరు దాన్ని మర్యాదించాలి. ఆ రాజ్యాంగమే అమలు కావాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ, రానున్న రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజ్యాంగాన్ని తప్పకుండా అమలు చేస్తారని, ముందుగానే అమలు చేశారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలకు అలాగే దేశ ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏదైతే ప్రపంచ అన్ని దేశాలపైన అతి పెద్దదైనటువంటి లి లిఖితపూర్వమైనటువంటి రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన భారతదేశం అమలు చేయడం జరిగింది. ఈ రాజ్యాంగం మనకి హక్కులను ఇస్తుంది, ఈ రాజ్యాంగం మనకి బాధ్యతలను ఇస్తుంది, ఈ రాజ్యాంగం మనకి స్వతంత్రాన్ని ఇచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ రాజ్యాంగం మన హక్కులను మన బాధ్యతలను ఇచ్చిందో, కానీ ఈరోజు నేటి పాలకులైనటువంటి కూటమి ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగంతో ఈ రాష్ట్రంలో అనేక అరాచక పాలన చేస్తూ ఉంది. ఈ అరాచక పాలన పోవాలంటే మళ్ళీ భారత రాజ్యాంగం ఈ రాష్ట్రంలో విరజిల్లాలంటే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే తప్ప ఈ రాజ్యాంగం భారత ఏదైతే బిఆర్ అంబేద్కర్ ఆశయాలు ముందుకు వెళ్ళవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
భారతదేశాన్ని దాదాపు రెండు వేల రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు బానిసత్వంలో చూసి తరుణంలో యుద్ధాలు చేసి మన దేశానికి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో తీసుకొస్తే తర్వాత మూడు సంవత్సరాల పాటు ఈ యొక్క భారతదేశంలో కులమతాలకు అతీతంగా అందరూ సమానత్వంతో బతకాలనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అధ్యయనం చేసి పంతొమ్మిది వందల యాభైలో రెండు జనవరి ఇరవై ఆరో తేదీన గణతంత్ర దినోత్సవాన్ని తీసుకొచ్చి జరుపుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రశ్నిస్తే కేసులు, ప్రశ్నిస్తే జైళ్ళు. మనకి భారత రాజ్యాంగంలో ప్రశ్నించడం అనేది, వాక్చాతుర్యం మాట్లాడడం అనేది, తప్పు జరిగితే ప్రశ్నించడం అనేది ఒక హక్కు. అలాంటి హక్కును కాలరాస్తూ ప్రశ్నిస్తే జైళ్ళల్లో పెడతా ఉన్నారు. ఈ యొక్క భారత రాజ్యాంగం మనం అమలు చేయాలంటే అలా కాకోకుండా ఈరోజు చంద్రబాబు రాజ్యాంగాన్ని ఈరోజు మన రాష్ట్రంలో అమలు చేస్తా ఉన్నారు. చంద్రబాబు గారు అయితే అబద్ధాలు చెప్పొచ్చు. ఉదాహరణకి మొన్ననే తిరుపతిలో తిరుమలలో లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రజల్ని, దేశ ప్రజల్ని, ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క తెలుగు వారిని అవమానపరిచే విధంగా, దేవతలను అవమానపరిచే విధంగా ఈరోజు అబద్ధాలు చెప్పి మోసం చేసి ఈరోజు మళ్ళీ సుప్రీంకోర్టులో ఎక్కడ కూడా ఈ యొక్క కల్తీ జరగలేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఒక్క ఉదాహరణ చాలు ఈ యొక్క బా చంద్రబాబు రాజ్యాంగం అమలు అవుతుందనడానికి. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో జరగబోయేటువంటి రెండు రెండున్నర సంవత్సరాల కాలం తర్వాత ఈ యొక్క రాష్ట్రంలోకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క రాష్ట్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అమలు అమలవుతోంది. అప్పుడు ఈ యొక్క రాష్ట్రంలో కుల మతాలకు అతీతంగా అందరూ కూడా స్వేచ్ఛగా సమానత్వంతో బతుకుతారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తెలియజేస్తా ఉన్నాం.